ప్రజాపాలన గ్రామ సభల్లో ఉమ్మడి ఖమ్మం జిల్లా ప్రజలు అందించిన దరఖాస్తులు ఆన్లైన్ ప్రక్రియ పూర్తయింది. ఖమ్మం జిల్లా వ్యాప్తంగా నాలుగు లక్షల డెబ్బై ఒక్క వేల నాలుగు వందల ఇరవై ఐదు కుటుంబాలు ఉండగా పూర్తిగా ఐదు వందల ఎనభై తొమ్మిది గ్రామ పంచాయతీలు, నాలుగు మున్సిపాలిటీలలో దరఖాస్తులు స్వీకరణ కార్యక్రమాన్ని నిర్వహించారు. జిల్లా వ్యాప్తంగా మొత్తం నాలుగు లక్షల ఎనభై ఎనిమిది వేల మూడు వందల పదహారు దరఖాస్తులు అందాయి. ఈ దరఖాస్తులు ఆన్లైన్ ప్రక్రియ ఈ నెల ఆరున మొదలుపెట్టారు. జనవరి పదమూడు నాటికి పూర్తి చేయాలని ఆ కలెక్టర్ విపి గౌతమ్ ఆదేశాలు జారీ చేయడంతో గడువులోపే దరఖాస్తులు ఆన్లైన్ ప్రక్రియ పూర్తి చేశారు. ఆరు గ్యారంటీ పథకాలతో పాటు రేషన్ కార్డులు, ఇతర సమస్యలపై కూడా అధికారులు దరఖాస్తులు స్వీకరించి ఆన్లైన్ చేశారు. మొత్తంగా వంద శాతం కూడా పనులు దరఖాస్తులు ఆన్లైన్ అయిపోయాయని చెప్పేసి కూడా చెప్తా ఉన్నారు. ఇరవై మండలాల్లో ఎంపీడీఓ కార్యాలయాలు, మున్సిపల్ కార్యాలయాల్లో ఆ ప్రత్యేకంగా శిక్షణ పొందిన పదమూడు వందల మంది డేటా ఎంట్రీ ఆపరేటర్లతో ఈ కార్యక్రమాన్ని నిర్వహించారు. తొలి రోజున ముప్పై ఐదు వేల దరఖాస్తులు ఆన్లైన్ చేశారు. వాస్తవానికి ప్రభుత్వం ఈ నెల ఆ పదిహేడు వరకు కూడా ఆన్లైన్ ప్రక్రియ గడువు ఇచ్చిన కలెక్టర్ విపి గౌతమ్ ఆదేశాలతో ప్రత్యేక అధికారుల పర్యవేక్షణలో శనివారం నాటికే ప్రక్రియ అంతా కూడా పూర్తి చేశారు. ఇక అటు భద్రాద్రి కొత్తగూడెం జిల్లాలోనూ ప్రజాపాలన దరఖాస్తులు డేటా ఎంట్రీ పనులు కూడా పూర్తయ్యాయి. జిల్లా వ్యాప్తంగా మొత్తం ఇరవై రెండు మండలాల్లోని నాలుగు వందల డెబ్బై తొమ్మిది పంచాయతీల్లో నాలుగు మున్సిపాలిటీల నుంచి మొత్తం మూడు లక్షల ముప్పై మూడు వేల రెండు వందల ఇరవై ఐదు దరఖాస్తులు స్వీకరించగా కలెక్టర్ ప్రియాంక ఆలా చొరవతో ప్రభుత్వం విధించిన గడువు కంటే ముందు ఆ శనివారం నాటికి మొత్తం దరఖాస్తులు కూడా ఆన్లైన్ ఆ ప్రక్రియ అయితే పూర్తి చేశారు. ఇప్పటికే అటు భద్రాద్రి కొత్తగూడెం జిల్లా కలెక్టర్ కావచ్చు, ఇటు ఖమ్మం జిల్లా కలెక్టర్ కావచ్చు, అధికారుల పర్యవేక్షణలో అటు ఎంపీడీఓ ఆఫీసులు కావచ్చు, ఎంఆర్ఓ ఆఫీసులు కావచ్చు, ఆ మున్సిపాలిటీ పరిధులు కావచ్చు, మొత్తం కూడా అధికారుల ఆ పర్యవేక్షణలో డేటా ఎంట్రీ ఆపరేటర్లు ఏ విధమైన పొరపాట్లు చేయకుండా ఇప్పటికే ఆ దరఖాస్తుల ఆ డేటా ఎంట్రీ ప్రక్రియ కూడా పూర్తిగా పూర్తయింది. ఎక్కడ కూడా పొరపాట్లు జరిగినట్లయితే అటువంటి దరఖాస్తులు పూర్తిగా పక్కన పడేయకుండా మళ్ళీ లబ్ధిదారుడికి ఫోన్ నెంబర్కి ఫోన్ చేసి సరైన ఆ డేటాను సేకరించి ఆ డేటా కూడా ఆన్లైన్ చేయాలని చెప్పేసి ఇప్పటికే రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి సూచనల మేరకు కలెక్టర్లు డేటా ఎంట్రీ ఆపరేటర్లకు సూచనలు చేశారు. మొత్తంగా కూడా ఈ ఆన్లైన్ ప్రక్రియ అయితే కూడా గడువు కంటే ముందే ముగిసింది. ఇక ప్రభుత్వ పథకాలు ఎప్పుడు అందుతాయా కొంత వేచి చూడాల్సిన పరిస్థితి కనబడుతుంది. సో కాంగ్రెస్ ప్రభుత్వం ఇచ్చిన ఆరు గ్యారంటీ పథకాల అమలుకు అధికార యంత్రాంగానికి ఇంకా ఎలాంటి మార్గదర్శకాలు అయితే ఆ విడుదల కాలేదని చెప్పాలి. ప్రజాపాలన కార్యక్రమంలో నిత్యం కనీసం యాభై వేలకు పైగా దరఖాస్తులు అందాయి. అయితే వీటి అమలు ఇంకా మార్గదర్శకాలు అయితే విడుదల చేయదు. ఫిబ్రవరి నుంచి మహిళలకు రెండు వేల ఐదు వందలు ఇస్తామని చెప్పేసి కూడా ప్రభుత్వం ప్రకటించిన నేపథ్యంలో ఎంతోమంది మహిళలు ఆసక్తిగా ఈ ఆర్థిక సహాయం కోసం ఎదురుచూస్తున్నారు. అధికారులు మాత్రం ప్రతి ఇంటికి ఏదో ఒక పథకం చేరుతుందని చెప్తున్నారు. అయితే లబ్ధిదారుల ఎంపిక ఎప్పటి వరకు చేస్తారనే విషయమై ఇంకా స్పష్ట స్పష్టత అయితే రావాల్సింది. అయితే ఈ పదిహేడవ తేదీ నుంచి ఆన్లైన్ చేసిన దరఖాస్తులు ఆధారంగా అధికారులు గ్రామ స్థాయికి వెళ్లి క్షేత్రస్థాయిలో విచారణ చేపడతారని తెలుస్తుంది. ఈ సందర్భంగా నిర్వహించే గ్రామ సభల్లో ఎవరు ఏ పథకానికి అర్హులు అనేది అక్కడ అధికారులు స్పష్టం చేస్తారని తెలుస్తుంది. ఇంకా ప్రభుత్వం అయితే ఇప్పటివరకు దీని మీద ఎటువంటి మార్గదర్శకాలు అయితే ఇంకా విడుదల చేయలేదు. ప్రభుత్వ పథకాలు కూడా మొత్తం ఎప్పుడుగా ఆ లబ్ధిదారులకు అందుతాయో పూర్తిగా వేచి చూడాల్సిన పరిస్థితి కనబడుతుంది. ఇది కెమెరా పర్సన్ నాగేంద్ర బాబుతో నేను మీ దేవేందర్, ఆర్టీవీ ఖమ్మం నుంచి.
మరిన్ని వీడియోస్ కోసం ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. లేటెస్ట్ అప్డేట్స్ కోసం వాట్సాప్ ఛానల్ ఫాలో చేయండి. అండ్ లింక్ డిస్క్రిప్షన్ లో ఉంది.